छत्रपति शिवाजी महाराज के जय के जय बोलो धर्मवीर छत्रपति संभाजी महाराज के जय बोलो जिजिया माता के जय बोलो जिजिया माता के जय बोलो भारत माता के जय बोलो भारत माता के जय भवानी జై భవానీ జై భవానీ జై భవానీ.
జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ.
ఈరోజు వరుసగా ఏడవ సంవత్సరం ఎవరైతే హిందూ హృదయ సామ్రాట్గా భారతీయుల యొక్క శీల శౌర్య పరాక్రమాలని ప్రపంచానికి చాటారో, ఎవరైతే కుల మత జాతి భేదాలకు అతీతంగా సోదర భావాన్ని పాటించి భారతీయుల యొక్క పరాక్రమాన్ని, భారతీయుల యొక్క వ్యక్తిత్వాన్ని, భారతీయుల యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పారో, ఎవరైతే తల్లి మాట కోసం తుది శ్వాస వరకు స్వరాజ్య కాంక్షను రగిలించి హిందూ ధర్మ పునఃస్థాపన చేసి సువిశాల హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించారో అటువంటి మహనీయులు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవాలను గత ఆరు సంవత్సరాలుగా నిర్వహిస్తూ ఇది ఏడవ సంవత్సరం నెల్లూరు నగరంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవాలను నిర్వహించుకోబోతా ఉన్నాం. ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన సాయంత్రం నాలుగు గంటల నుంచి విఆర్సి గ్రౌండ్లో సమీకరణ ప్రారంభమవుతుంది. ఐదు గంటలకి ఈ యొక్క ఉత్సవం సరిగ్గా ఐదు గంటలకి విఆర్సి గ్రౌండ్ నుంచి కూడా ఈ యొక్క ఉత్సవం ప్రారంభమై విఆర్సి, గాంధీ బొమ్మ, Shivaji centre, A C centre, Nartaki centre, Kanakamahal centre మీదుగా కొత్త హాలు, సండే మార్కెట్ మీదుగా తిరిగి విఆర్సి గ్రౌండ్ వరకు కూడా ఈ యొక్క ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి యొక్క ఉత్సవం అంగరంగ వైభవంగా కాషాయపు కాంతులతో ఒక ఉత్తేజకరమైనటువంటి, ఒక ఉద్వేగభరితమైనటువంటి, ఒక ఉత్సాహధోరణమైనటువంటి వాతావరణంలో ఈ కార్యక్రమం జరగబోతా ఉంది. గతంలో జరిగింది, జరగబోతా ఉంది. ఈ కార్యక్రమంలో మన కుటుంబ సభ్యులతో కలిసి, మన బిడ్డలతో కలిసి ఎందుకు పాల్గొనాలి అంటే, ఎవరైతే మన కోసం వారి ప్రాణాలను తృణప్రాయంగా వదిలిపెట్టారు, భావితరాలు బాగుండాలి, ఈ దేశంలో ధర్మం బాగుంటేనే ఈ దేశం బాగుంటుంది అన్నటువంటి ఒక ఆలోచనతో అనేక మంది విదేశీ దురాక్రమణదారుల యొక్క దమనకాండలని ప్రతిఘటించి, అనేక మంది పరాయ పాలకుల యొక్క అరాచకాలను, అకృత్యాలను ఎదిరించి నిలబడినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్, ఛత్రపతి సంభాజీ మహారాజ్, రాణా ప్రతాప్ సింగ్ లాంటి వారి యొక్క శౌర్య పరాక్రమాలను మన బిడ్డలకు చెప్పకపోతే వాళ్ళల్లో భావి తరాల్లో ఒక నిస్తేజం, ఒక నిరాశ, ఒక నిస్పృహ ఏర్పడేదానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి ఈరోజు సమాజం బాగుండాలి అని కోరికతో ఆగిపోకుండా సమాజం బాగుండాలంటే అది నా ఇంటి నుండే మొదలవ్వాలి అని మనం ఎప్పుడైతే ఆలోచన చేస్తామో అప్పుడు ఈ సమాజం బాగుంటుంది, దేశం బాగుంటుంది. ఈ యొక్క ఉత్సవాల్లో చిన్నారులు సైతం పాఠశాలకు వెళ్ళేటువంటి విద్యార్థి దగ్గర నుంచి పండు ముసలవ్వలు, ముసలి తాతల వరకు కూడా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సినటువంటి కార్యక్రమం. ముఖ్యంగా యువత, స్వామి వివేకానంద చెప్పినట్టు నా ఆశలన్నీ యువతరం పైనే అన్నారు. స్వామి వివేకానంద పెట్టుకున్నటువంటి ఆశల కోసం, ఆ ఆశలని నిజం చేయడం కోసం యువతరం రమ్మని ఈరోజు పిలుపునిస్తా ఉన్నాం. ఈరోజు ఎవరైతే ఈ ధర్మం కోసం, ఈ ధర్మాన్ని మార్చుకోమంటే తన కనుగుడ్లను పీకివేసిన, తన నాలుకని పెరికివేసిన, తన చర్మాన్ని ఒలిచివేసిన, చివరికి శిరస్సునే ఖండించిన, తన ప్రాణమే పోతున్నా కూడా నా తల్లిని నేను మార్చుకోను, నా ధర్మాన్ని నేను మార్చుకోను, నా యొక్క ధర్మం భావి తరాలకు కూడా నిలబడాలి అని చెప్పి మన కోసం ప్రాణత్యాగం చేసినటువంటి ధర్మవీరుడు శివాజీ మహారాజు యొక్క పుత్రుడు ఛత్రపతి సంభాజీ మహారాజు లాంటి వారి యొక్క వీరగాథల స్ఫూర్తిని మన పిల్లల్లో మనం నింపడం కోసం ఇటువంటి కార్యక్రమాల్లో మనం పాల్గొనాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంది. ఈరోజు ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా శౌర్యము, పరాక్రమము గల చరిత్రలు చదవడం ద్వారా మన బిడ్డల్లో శౌర్య పరాక్రమాలు నింపబడతాయి. ఈరోజు మన బిడ్డలలో దేశభక్తి నింపబడుతుంది, క్రమశిక్షణ రాబడుతుంది, వ్యక్తిత్వం పెంపొందించబడుతుంది. అటువంటివన్నీ కూడా నింపాలనే ఉద్దేశంతో ఒక గొప్ప ఆలోచనతో, ఒక సదాశయంతో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పాల్గొనండి. మన జీవితంలో మనం అనేక విషయాలకి సమయాన్ని ఇస్తూ ఉంటాం. మీ యొక్క జీవితంలో ఒక రెండు గంటలు మీరు ఇచ్చేటువంటి సమయం మీ జీవితంలో మీ బిడ్డలలో అనేక సంవత్సరాలకి కావాల్సినటువంటి స్ఫూర్తిని నింపేయడానికి అవకాశం ఉండేటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవం ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన మన నెల్లూరులో జరగబోతా ఉంది. కాబట్టి ఆలోచించండి. ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి పోస్టర్ని కూడా ఈరోజు మా శివాజీ సేన సైనికులందరూ కూడా ఆవిష్కరించుకోవడం జరిగింది. దీంట్లో రూట్ మ్యాప్ ఇవ్వడం జరిగింది. మీ దగ్గరికి కూడా కరపత్రం వస్తుంది, సమాచారం వస్తుంది. ఏ సమాచారం వచ్చినా రాకపోయినా ఈ వీడియో చూసినటువంటి మీకు సమాచారం అందినట్టే ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు విఆర్సీ గ్రౌండ్లో కలవడానికి మీరు సంసిద్ధపడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క సమాచారాన్ని మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలా, ఈ యొక్క ఆలోచనను మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలా. తీసుకువెళ్ళకపోతే ఎవరికో కాదు, మనకే నష్టం. ఎవరి కోసమైతే మహనీయులు త్యాగాలు చేశారో ఆ త్యాగ ఫలాన్ని భావితరాలకు అందించలేకపోతే ఈ సమాజంలో మనం రేపు తిరగాలన్నటువంటి విషయాన్ని దప్తిలో ఉంచుకొని భారతదేశ నావికాదళ పితామహుడిగా ఎంతో ఈ రోజుకి మన ఫాదర్ ఆఫ్ ఇండియన్ నావీగా పిలుచుకున్నటువంటి శివాజీ మహారాజ్ ఈరోజు దేశంలో చిహ్నంగా మాత్రమే కాదు, ఒక స్ఫూర్తిగా మిగలాలి అంటే ఈ యొక్క శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవాల్లో పాల్గొనండి.
మీరు మేము అందరము కలిసికట్టుగా కాషాయ జెండాలు చేతబట్టి ఒక ప్రతిన పూనినటువంటి ఒక శివాజీ మహారాజ్ స్ఫూర్తితో కాషాయపు కాంతుల నడుమ జై భవానీ అంటూ, జై శ్రీరామ్ అంటూ, భారత్ మాతాకి జై అంటూ, జై శివాజీ అంటూ మనం కదిలేటువంటి తీరు ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక చైతన్యాన్ని మనలో నింపాలా అన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ఉత్సవాలని గత కొన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాం. నెల్లూరులో ప్రారంభమైనటువంటి శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది ఈరోజు శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా గతంలో మా గురువు గారు బత్తిన సాయి కుమార్ రెడ్డి గారు గౌరవ అధ్యక్షులుగా ఉండి వారు కొన్ని రోజులు నడిపించారు. దురదృష్టవశాత్తు వారు గత సంవత్సరం స్వర్గస్థులైనారు. అయినా ఆ కార్యక్రమాలు ఆగకూడదు. వారు నింపినటువంటి స్ఫూర్తి మా నుంచి మరొకరికి, మరొకరి నుంచి మరొకరికి, తరాన్ని నుంచి తరానికి, మనిషి నుంచి మనిషికి, సంస్థ నుంచి సంస్థకి, సమాజం నుంచి సమాజానికి ఎప్పుడైతే వ్యాపిస్తుందో అప్పుడే శివాజీ మహారాజ్ కలలు కన్నటువంటి సువిశాలమైనటువంటి అఖండ భారత్ని సాధించుకునేటువంటి లక్ష్యంగా కూడా మనం అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దాని ఈరోజు సాకారం అవ్వకపోవచ్చు. ఈరోజు అయోధ్య రామ మందిరమే దానికి ఒక నిదర్శనం. ఐదు వందల ఏళ్ల నుంచి ఈరోజు మన స్వాధీనంలో లేనటువంటి అయోధ్య రామ మందిరం ఈరోజు ఒక భవ్య రామ మందిరాన్ని నిర్మించుకొని ఈరోజు మనం దాని ఫలితాలు చూస్తున్నామంటే దాని వెనకాల ఎన్నో వేల మంది, లక్షల మంది యొక్క త్యాగాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు మనం చేసేటువంటి ప్రయత్నం రేపు భావితరాలకు ఉపయోగపడే విధంగా ఉండడం కోసమే ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవం. కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా దేశభక్తి కలిగినటువంటి ఎవరైనా, సమాజ హితాన్ని కోరుకున్నటువంటి ఎవరైనా సరే ఈ ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవంలో స్వచ్ఛందంగా పాల్గొనొచ్చు, పాల్గొనాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఫిబ్రవరి పంతొమ్మిది మిత్రమా మర్చిపోకు, ఫిబ్రవరి పంతొమ్మిది తేదీ సాయంత్రం ఐదు గంటలకి నువ్వు నేను కలిసి విఆర్సి మైదానం నుంచి బయట పెట్టబోయేటువంటి ఒక అడుగు నెల్లూరు సమాజంలో చైతన్యాన్ని నింపుతుంది, భవిష్యత్తు యొక్క రూపురేఖల్ని మారుస్తుందని చెప్పి విశ్వసించి అడుగు వేయాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని వెనకుండి నడిపించేటువంటి పెద్దలైతే ముందుండి తీసుకువెళ్ళేటువంటి ఈ శివాజీ సైనికులకి అభినందనలు, ఉద్యమ అభినందనలు ముందు తెలియజేస్తూ ఈ యొక్క చైతన్యం, ఈ యొక్క స్ఫూర్తి, ఈ యొక్క కాషాయ విప్లవం ఇంటింటికి వెళ్ళాలి, ప్రతి మనిషిని తాకాలి, ప్రతి గుండెని తాకాలి అనేటువంటి ఉద్దేశంతో పిలుపునిస్తా ఉన్నాం. రండి, కదలి రండి, కలిసి రండి, మీ మిత్రులతో బంధువులతో కలిసి రండి. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఉత్సవాలు ఎక్కడ జరుగుతాయంటే రాష్ట్రమంతా నెల్లూరు వైపు చూసే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మీ అందరి యొక్క సహాయ సహకారాల్ని అర్థిస్తున్నాము, అడుగుతున్నాము, అభ్యర్థిస్తున్నాము. రండి, కార్యక్రమంలో భాగస్వాములు అవ్వమని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. జై భవానీ, జై శివాజీ.